ఈ రోజున మనము ఒక ప్రత్యేకమైనటువంటి అంశమును మనము ధ్యానించుకుందాము. ఏ విధంగా మన యొక్క జీవితాల్లో, కుటుంబాల్లో అద్భుతములు జరుగుతున్నాయి, దీనికి కారణం ఏంటి? ఈ రోజున కూడా మానవాతీతమైనటువంటి శక్తి, దైవశక్తి ఏ విధంగా మన జీవితాల్లో, కుటుంబాల్లో యేసుక్రీస్తు నామంలో మొరపెట్టినప్పుడు మనకు దొరుకుతుందో ఈ దినమున మనము వాక్య ధ్యానంలోకి వెళ్దాం. ఈ సమయంలో మరి ప్రార్థన చేసుకుందాము. దేవుడు వాక్యమును మీకు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రభా, ఈ సమయంలో నాన్న నీ బిడ్డలకి నీ వాక్యాన్ని ప్రకటించబోచుండగా పరిశుద్ధాత్మదేవా, నీ దాసుని నోటి నిమిషంతో మీరు స్వాధీనపరచుకోండి. నాయన, మీ మహిమ చాటున్న సంపూర్తి నన్ను మరుగుపరిచి మీరే ప్రభా ఈ ప్రజలకు మిమ్మల్ని ప్రత్యక్షపరచుకొని ఈ ప్రజలందరికీ అర్థమయ్యే రీతిలో ప్రభా మీ వాక్యాన్ని మీరు బోధించండి, నేర్పించండి. నాయనకి స్తోత్రములు. ఈ వాక్య పరిచయం ఏ విధం చేతను అడ్డగించాలని చూస్తున్న దురాత్మలను, ఇదిగో బిడ్డల్ని వినయకుండా చేస్తున్న చూస్తున్న దురాత్మలు, సాతాను శక్తులను ఏసునామములో ఇప్పుడే నేను బంధిస్తున్నాను, గద్దిస్తున్నాను, శపిస్తున్నాను. ఏసునామములో ఇప్పుడు అవి ఇదిగో చూస్తున్న బిడ్డల్ని విడిచిపోను కాక. పరిశుద్ధాత్మదేవా నాయన, టీవీ ముందున్నటువంటి ప్రజలందరూ మీరు స్వాధీనపరచుకోండి. పరిశుద్ధాత్మదేవ, వీరందరి హృదయాలు తెరవండి. ప్రతి ఒక్కరు తెరవబడిన హృదయంతో నీ వాక్యం వినుటకు అర్థం చేసుకోండి, జ్ఞాపకం ఉంచుకోవటం సాయం తెచ్చండి. నీ వాక్య ప్రకారం జీవించటకు సహాయం తెచ్చండి. నీ వాక్యం వింటుండగానే ప్రతి ఒక్కరిలో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరు నీ పరిశుద్ధాత్మతో నింపండి, నీ అందు విశ్వాసం నింపండి, నీ అందు భయభక్తులు నింపండి. నా స్తోత్రం. ప్రతి ఒక్కరి ఆత్మను రక్షించండి, ప్రతి ఒక్కరు అక్కర తీర్చమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అత్యున్నతమైనటువంటి త్యాగము, Supreme Sacrifice. ప్రపంచ చరిత్రలో, మానవజాతి చరిత్రలో ఒక అత్యున్నతమైనటువంటి త్యాగము చేయబడింది. ఆ త్యాగాన్ని గురించి మనము ధ్యానించుకుందాం. దేవుడే మన కొరకు ఇటువంటి త్యాగం చేశాడు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మొదటి వచనంలో దేవుడు అత్యున్నతమైనటువంటి సింహాసనం మీద ఆసీనుడై ఉండేటటువంటి దేవుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి తిమోతి ఆరో అధ్యాయం పదహారో వచనంలో దేవుడు ఎవరు ఆయనను సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తూ అమరత్వం కలిగినటువంటి దేవుడని వాక్యంలో రాయబడింది. అంతేకాకుండా ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆయన భయంకరుడు మహాదేవుడని దేవుని వాక్యంలో రాయబడింది. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండవ వచనం వరకు మనం చూసినట్లయితే సర్వాధికారి, భూత వర్తమాన భవిష్యత్ కాలంలో నుండి సర్వాధికారి అని, పరిశుద్ధుడు అని, యుగ యుగములలో ఉన్నవాడని, సర్వ సృష్టికర్త అని, సమస్త మహిమ ఘనత ప్రభావం పొందడానికి అర్హుడని దేవుని వాక్యంలో రాయబడింది.
అటువంటి దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలోనికి తనను తాను తగ్గించుకొని ఒక మానవునిగా దిగొచ్చి శిలువ కార్యమును జరిగించాడు మన నిమిత్తం. దేవుని వాక్యంలో యేసుక్రీస్తు ప్రభు చేసినటువంటి త్యాగము గురించి ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు నుంచి ఎనిమిదవ వచనం వరకు ఈ విధంగా ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు చేసిన త్యాగము వ్రాయబడింది. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తనను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకొనెను. ఈ త్యాగమును మానవజాతి విమోచన కొరకు ప్రభువైన యేసుక్రీస్తు జరిగించాడు. మానవజాతి చరిత్రలో ఇంత గొప్ప త్యాగము ఇంతవరకు ఎవరూ చేయలేదు, ఇక ముందు కూడా ఎవరూ చేయలేరు. అటువంటి గొప్ప త్యాగమును ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు ఆయన చేశాడు. హెబ్రీలకు రాసిన పత్రికలో యేసు ప్రభు యొక్క త్యాగం గురించి మొదటి అధ్యాయంలో మనం చూసినట్లు ఆయన స్థితి ఎటువంటి స్థితి అంటే, ఆయన అదృశ్య దేవుని యొక్క స్వరూపి, exact likeness of the unseen God or the visible representation of the invisible God. సర్వసృష్టికి ఆయన ఆది సంభూతుడై ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రభుత్వములు కానీ, అధికారులు కానీ, సింహాసనములు కానీ, అదృశ్యమైన దృశ్యమైనవి అన్నీ కూడా ఆయనను బట్టి సృజింపబడెను. అన్నిటికంటే ఆయన ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడని కొలస్సీ ఒకటి పదిహేను నుంచి పదిహేడు వరకు వ్రాయబడింది. యేసుక్రీస్తు అదృశ్య దేవుని యొక్క స్వరూపమని దేవుని వాక్యంలో రాయబడింది. దేవుడు ఎట్లా ఉంటాడంటే యేసుక్రీస్తు యొక్క రూపములోనే ఆయనను మనం చూడగలం, కానీ ఆయన మహిమతో ఉన్న దేవుణ్ణి మనము చూడలేం. మొదటి తిమోతి ఆరో అధ్యాయం పదహారో వచనంలో ఏమని రాయబడిందనగా, ఎవరూ ఆయనను సమీపింపలేనటువంటి గొప్ప వెలుగులో ఆయన మాత్రమే వసిస్తూ అమరత్వం కలిగి ఉన్నటువంటి వాడని వ్రాయబడింది. ఎవ్వరూ ఆయనను చూడలేదు, చూడనేరరు అటువంటి దేవుడని వ్రాయబడింది. ఆయన మహిమాస్వరూపైన దేవుడు. మహిమాస్వరూపి అయినటువంటి దేవుడు తన మహిమను తగ్గించుకొని మానవునిగా ఈ లోకంలోనికి వచ్చాడు. మొదటి కొరింథీ రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఆయన మహిమాస్వరూపైన దేవుడని వ్రాయబడింది.
మహిమను, తన మహిమను పరలోకమందున్నటువంటి తన సింహాసనం మీద ఆయన విడిచిపెట్టి ఈ లోకంలోనికి ఆయన మానవునిగా వచ్చాడు. తన మహిమను త్యాగం చేసి మన కొరకు మానవునిగా ఈ లోకంలోకి వచ్చాడు. ఒకసారి మోషే, ప్రభువా నీ మహిమను నాకు చూపుమని పాత నిబంధన కాలంలో దేవుడిని అడిగినప్పుడు, మోషే నీవు నా ముఖమును చూడలేవు, నా ప్రక్కన ఆ బండ సందులో నీవు ఉన్నట్లయితే నేను నీ ముందుగా దాటి వెళ్తాను, నా వెనుక పార్శ్వను చూస్తావు కానీ ముందు నా ముఖమును చూడలేవని చెప్పి ఆయన దాటిపోతూ మోషేను తన చేయితో కప్పి ఆయన దాటిపోయిన తర్వాత ఆయన వెనుక పార్శ్వను చూడనిచ్చాడు. ఆయన వెనుక పార్శ్వను చూసిన మోషే ప్రజల మధ్యలోనికి వచ్చినప్పుడు ప్రజలు ఆయన ముఖం చూడలేకపోయారు. ఆయన మహిమ యొక్క ప్రభావం ఆయన మీద ఉంది. ప్రజలతో మాట్లాడిన తర్వాత ఆయన ముఖం మీద ముసుగు వేసుకోవాల్సి వచ్చింది. అంతేకాకుండా పాత నిబంధన కాలంలో సొలొమోను మహారాజు యెరూషలేములో దేవుని మహిమార్థమై మందిరం కట్టించినప్పుడు ఆ మందిరము ప్రతిష్ట సమయంలో దేవుడు ఆ మందిరంలోనికి దిగివచ్చి ఆ మందిరంలో నివాసం ఏర్పరచుకోవాలన్నటువంటి ఉద్దేశముతో ఆ మందిరంలో దేవునికి లెక్కలేనన్ని పశువులు బలి అర్పించి ప్రార్థించినప్పుడు దేవుని మహిమ ఆ మందిరంలోకి దిగి వచ్చింది. యెహోవా మహిమ తేజస్సు ఆ మందిరమంతా నిండిపోయింది. యాజకులు సేవ చేయలేక మందిరంలో నుండి బయటికి పరిగెత్తుకొని వెళ్ళిపోయారు. అటువంటి మహిమాస్వరూపమైనటువంటి దేవుడు యేసుక్రీస్తు. అదే ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం మహిమను విడిచిపెట్టి మానవునిగా ఈ లోకంలోనికి వచ్చి అదే దేవాలయంలో ఆయన పరిచర్య చేయడానికి వెళ్ళినప్పుడు, వాక్యం బోధిస్తున్నప్పుడు, నీవెవరో, ఈ అధికారం నీకు ఎవరిచ్చారు అని ఆయనను ప్రశ్నించారు యాజకులు. చూశారా, మహిమను విడిచిపెట్టి మానవుడిగా వచ్చినప్పుడు ఆ విధంగా ఆయన చులకనగా మాట్లాడారు. ఆయన మహిమను ఏ విధంగా త్యాగం చేశాడో తెలుసుకోవచ్చు. ఇంకొక విషయము, ఆయన పరలోకమందు ఆయన అధికారం కలిగినటువంటి దేవుడు. హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఏమని రాయబడిందనగా, ఆయన తన మహత్తు గల మాట చేత ఈ విశ్వమంతటిని పరిపాలిస్తున్నటువంటి వాడని వ్రాయబడింది. తన మహత్తు గల మాటతో విశ్వమంతటిని పరిపాలించే దేవుడు ఆయన, సర్వ అధికారము కలిగినటువంటి దేవుడు. ఆయన సింహాసనం మీద కూర్చుండి కదలవలసినటువంటి అవసరం లేదు ఆయనకు. ఆయన సింహాసనం మీద కూర్చుండి వేలాది దూతలకు ఆయన ఒక చూపుతో జవాబిచ్చి ప్రార్థనలకు జవాబు పంపే దేవుడు. తన నోటి మాటతో విశ్వమంతటిని పరిపాలించేటటువంటి దేవుడు, సర్వాధికారి. ఆయన సింహాసనం మీద నుండి కదలవలసిన అవసరం లేదు. అటువంటి దేవుడు మన కొరకు ఈ లోకంలోనికి దాసునిగా వచ్చాడు. దాసునిగా వచ్చి యేసుక్రీస్తుగా ఈ లోకంలో ఇశ్రాయేల్ దేశంలోనూ ఇశ్రాయేల్ దేశ పరిసర ప్రాంతంలోనూ ఒక దాసునిగా ఆయన మానవులకు పరిచర్య చేశాడు. మరి ఎవరింటికి ఆహ్వానించి ప్రభువా నా ఇంటికి రా, ఇదిగో నా కుమార్తెను స్వస్థపరచు అంటే అక్కడికి వెళ్ళి ఆ కుమార్తెను స్వస్థపరిచేవాడు. ఇదిగో నన్ను ముట్టి స్వస్థపరచున్నప్పుడు ముట్టి స్వస్థపరిచేవాడు. ఎవరిక్కడ ఆహ్వానించినా కానీ ఆయన పరిచర్యతో అక్కడికి వెళ్ళి పరిచర్య చేసేవాడు. కాలినడకన ప్రజలను వారి పాపంలో నుండి రోగంలో నుండి విడిపిస్తూ సంచారం చేశాడు. శిష్యుల పాదములు కడిగాడు. ఆయన శిష్యుల పాదములు కడుగుతున్నప్పుడు ఆయన ఆ సందర్భంగా చెప్పాడు, నేను మనుష్య కుమారుణ్ణి పరిచారం చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచర్య చేయుట కొరకే వచ్చాను అనేసి ఆయన ఎందు నిమిత్తం వచ్చాడో ఆయన స్పష్టంగా వివరించి చెప్పాడు. ఆయన ఒక దాసునిగా ఈ లోకంలో ఆయన మనకు పరిచర్య చేశాడు. సర్వాధికారం కలిగినటువంటి దేవుడు తన అధికారమును పరలోకమందు సింహాసనం మీద విడిచిపెట్టి ఆయన ఒక దాసునిగా ఈ లోకంలోనికి వచ్చి ఆయన పరిచర్య చేశాడు. మూడవదిగా యేసుక్రీస్తు పరలోకమందు ఆయన మహా ఐశ్వర్యవంతుడైన దేవుడు, ధనవంతుడైనటువంటి దేవుడు. యేసుక్రీస్తు పరలోకంలో ఐశ్వర్యవంతుడైండి ఈ లోకంలోనికి దరిద్రుడిగా వచ్చాడని రెండో కొరింథీ ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో రాయబడింది. ఆయన పరలోకంలో అత్యంత ఐశ్వర్యవంతమైనటువంటి స్థితిలో ఉండేటటువంటి దేవుడని శిష్యుడైనటువంటి యోహాను ఆయన ప్రకటన గ్రంథంలో పరలోక ప్రత్యక్షతను చూచి ఆయన ఈ విధంగా వ్రాసి ఉన్నాడు. పరలోకంలో ప్రకటన నాలుగో అధ్యాయము రెండు నుంచి నాలుగో వచనం వరకు మనం చూసినట్లయితే, అదిగో పరలోకమందు ఒక సింహాసనం వేయబడి ఉండెను, సింహాసనమందు ఒకడు ఆసీనుడై ఉండెను. ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు, మరకతం వలె ప్రకాశించు ఇంద్రధనుస్సుని సింహాసనం ఆవరించి ఉండెను. సింహాసనం చుట్టూ ఇరవై నాలుగు సింహాసనాలు ఉండెను. ఈ సింహాసనందు ఇరవై నలుగురు పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకుని తమ తలల మీద సువర్ణ కిరీటములు, బంగారు కిరీటములు పెట్టుకున్న వారై కూర్చున్నారని వ్రాయబడింది. అంతేకాకుండా పరలోక పట్టణం యొక్క ఐశ్వర్యం గురించి మరి భక్తుడైనటువంటి యోహాను వ్రాస్తూ, ఆ పట్టణము ప్రాకారము సూర్యకాంతములతో మరి కట్టబడెను, పట్టణము స్వచ్ఛమగు స్ఫటికంతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది, బంగారంతో ఉంది ఆ పట్టణం. ఆ పట్టణపు ప్రాకార పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను.
మొదటి పునాది సూర్యకాంతపు రాయి, రెండవది నీలము, మూడవది యమునారాయి, నాలుగవది పచ్చ, ఐదవది వైఢూర్యము, ఆరవది కెంపు, ఏడవది సువర్ణరత్నము, ఎనిమిదవది గోమదికము, తొమ్మిదవది పుష్యరాగము, పదవది సువర్ణల సునీయము, పదకొండవది పద్మరాగం, పన్నెండవది సుగంధము. దాని పన్నెండు గుమ్మములు పన్నెండు ముత్యములు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉన్నది. పట్టణపు రాజవీధి శుద్ధ సువర్ణమైన స్వచ్ఛమైన స్ఫటికమును పోలి ఉన్నది. హల్లెలూయా. ఈ విధంగా రత్నములతో దాని ప్రాకారములు పునాదులు కట్టబడ్డాయి, బంగారంతో దాని వీధులు చేయబడ్డాయి. ఇటువంటి ఐశ్వర్యవంతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి మన ప్రభువైన యేసుక్రీస్తు మన నిమిత్తము తన ఐశ్వర్యమును పరలోకంలో విడిచిపెట్టి ఆయన ఈ లోకంలోనికి ఒక పేద వడ్లవాని కుటుంబంలో ఆయన జన్మించినట్లుగా దేవుని వాక్యంలో రాయబడింది. ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఆయన ఇల్లు లేనివాడుగా జీవించాడు. ఒకసారి ఆయన మాట్లాడుతూ, నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ నాకైతే తలవాల్చుకోవటానికి కూడా స్థలం లేదని చెప్పాడు. అటువంటి మరి ఇల్లు లేని స్థితిలో ఆయన పేదరికంలో ఈ లోకంలో జీవించాడు. ఆయన సిలువబడినటువంటి సమయంలో ఆయన వస్త్రములను వస్త్రములను కూడా తీసుకొని అందరూ పంచుకున్నారు. ఈ విధంగా ఆయన పరలోకమందు ఐశ్వర్యవంతుడైనటువంటి దేవుడు అయి ఉండి కూడా ఈ లోకంలోనికి రిక్తునిగా వచ్చాడు, దరిద్రునిగా వచ్చాడు, పేదరికాన్ని అనుభవించాడు. తన ఐశ్వర్యమును మన కొరకు త్యాగం చేసి వచ్చాడు. అటువంటి దేవుడు మన ప్రభు. ఆయన మరి ఆఖరిగా పరలోకమందు ఆయన జీవాధిపతి. దేవుని వాక్యంలోని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మొదటి నాలుగు వచనాల్లో ఆయన జీవాధిపతి అయిన దేవుడు అన్నటువంటి విషయము ఆ వాక్యములో మనకు అర్థమవుతుంది. మరియు అపోస్తల కార్యముల పదిహేడో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది వచనాల వరకు మనం చూసినట్లయితే, ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు. భూమి అంతటి యందు కాపురముండుటకు ఒకరి నుండి అనగా ఆదాము నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించినవాడు. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన జీవాధిపతి అయినటువంటి దేవుడు, ఆయన అమరత్వం కలిగినటువంటి దేవుడు, చావు లేనటువంటి వాడు, మనల్ని అందరినీ సృష్టించిన వాడు, మనందరికీ జీవమును ఊపిరిని దయచేయువాడు.
అయితే అటువంటి దేవుడు మన నిమిత్తము ఈ లోకములోనికి వచ్చినప్పుడు మరణమే లేని దేవుడు మన కొరకు మరణించాడు. ఆయన ప్రాణమును త్యాగం చేశాడు. ఆ మరణం కూడా మామూలు మరణం కాదు, అందరికీ వచ్చేటటువంటి మరణం కాదండి. శాపగ్రస్తమైనటువంటి శిక్ష. మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడని దేవుని యొక్క ధర్మశాస్త్రంలో వ్రాయబడింది. ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో మ్రాను మీద అనగా శిలువ మీద వ్రేలాడదీయమన్న ప్రతివాడు శాపగ్రస్తుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన మన నిమిత్తము శాపగ్రస్తున్న మరణం పొందాడు. మరణం కూడా చాలా ఘోరమైనటువంటి మరణం. కనుక ఆయన యొక్క త్యాగాన్ని మరి జ్ఞాపకం చేసుకోండి, ఆయన త్యాగాన్ని గుర్తించండి, గ్రహించండి. ఆయన మరణమే లేనటువంటి వాడు. ఒకవేళ యేసుక్రీస్తును ఆ రోజున యూదులు సిలువకు వేసి చంపకపోతే ఆయన ఈ రోజు వరకు కూడా బహుశా మనుష్య మనుష్య రూపిగా, మానవ శరీరధారిగా ఇప్పటివరకు బ్రతికుండేవాడేమో. అటువంటి జీవాధిపతి అయినటువంటి దేవుడు మన కొరకు తన ప్రాణమును బలి ఇచ్చి చనిపోయి పాతి పెట్టబడి మూడో దినం సమాధిలో ఉండి సజీవునిగా చేసి వెళ్ళాడు. ఈ విధంగా యేసు సజీవుడిగా లేచి వెళ్ళిపోయాడు. ఈ విధంగా యేసుక్రీస్తు మన కొరకు ఆయన పరలోకమందు మహిమాస్వరూపమైనటువంటి దేవుడు తన మహిమను విడిచిపెట్టి మానవునిగా ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన సింహాసనం మీద కూర్చుని నోటి మాటతో విశ్వమంతటిని పరిపాలించేటటువంటి అధికారం కలిగిన దేవుడు తన అధికారమును త్యాగం చేసి ఈ లోకంలోనికి దాసునిగా వచ్చాడు. పరలోకంలో ఐశ్వర్యవంతుడైనటువంటి దేవుడు మన నిమిత్తము ఈ లోకంలోనికి దరిద్రుడిగా వచ్చాడు, రిక్తునిగా వచ్చాడు. పరలోకంలో ఆయన జీవాధిపతి, సమస్త జీవులను సృష్టించిన వాడు ఆయనే, సమస్త జీవులకు ఊపిరిని జీవమును దయచేవాడు ఆయనే. అటువంటి వాడు జీవాధిపతి అయినటువంటి దేవుడు, మరణమే లేనటువంటి వాడు మన కొరకు ఈ లోకములోనికి వచ్చి ఆయన ఘోరమైనటువంటి శిలువ మరణం పొందాడు. మన నిమిత్తం తన ప్రాణంని త్యాగం చేశాడు. ఈ విధంగా ఈ ప్రపంచంలో మానవ జాతి చరిత్రలో కానీ, ఈ లోకంలో దేవుళ్ళు అనబడే వాళ్ళలో కానీ ఇంత గొప్ప త్యాగం చేసినటువంటి వారు ఎవరు లేరని దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకు ఇంత ప్రేమ? ఎందుకంటే ఆయనే నిజమైన తండ్రి. ఇంకా తండ్రి అయిన వాడు ఎవరు లేరు.
తండ్రి అయిన వాడికి ఇటువంటి ప్రాణం పెట్టే ప్రేమ ఉంటుంది కానీ ఇంకెవరికి ఉండదు. అత్యున్నతమైనటువంటి ఈ త్యాగమును బట్టే, ఈ సుప్రీం సాక్రిఫైస్ని బట్టే మన జీవితాల్లో, కుటుంబాల్లో ఆయన నామంలో ప్రార్థన చేసినప్పుడు అద్భుతములు జరుగుతున్నాయి. యేసు నామంలో ప్రార్థన చేసినప్పుడు పాపాలు క్షమించబడుతున్నాయి. యేసు నామంలో ప్రార్థన చేసినప్పుడు రోగులు స్వస్థపడుతున్నారు. యేసు నామంలో ప్రార్థన చేసినప్పుడు జీవితాల్లో, కుటుంబంలో సమస్యలు తొలగిపోతున్నాయి. యేసు నామంలో ప్రార్థన చేసినప్పుడు జీవితాల్లో, కుటుంబంలో అక్కర్లన్నీ తీర్చబడుతున్నాయి. యేసు నామంలో ప్రార్థన చేసినప్పుడు ప్రజలు నరకంలో నుండి తప్పించబడి దేవుని రాజ్యంలోనికి వస్తున్నారు. యేసు నామంలో ప్రార్థన చేసినప్పుడు సమస్తమైనటువంటి అక్కర్లు తీర్చబడుతున్నాయి, అద్భుతములు జరుగుతున్నాయి. కారణం ఏంటంటే యేసు నామములో దేవుడు మన కొరకు అత్యున్నతమైనటువంటి త్యాగమును ఈ లోకంలోనికి వచ్చి చేశాడు. ఆయన యొక్క Supreme Sacrifice మన అద్భుతములకు ఒక మంచి సోర్స్. అద్భుతములకు సోర్స్ ఆయనే. అద్భుత కార్యములకు కారణం ఆయన యొక్క అత్యున్నత త్యాగమే మన జీవితంలో, కుటుంబంలో అద్భుతములు, స్వస్థతలు జరగడానికి కారణం. కనుక ఈ సమయంలో అత్యున్నతమైనటువంటి త్యాగం చేసినటువంటి యేసుక్రీస్తు నామంలో మనం ప్రార్థన చేసుకుందాం. మన జీవితంలో, కుటుంబంలో అన్నిటినీ మనం అవసరమైన అన్నిటినీ పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయనా. ప్రభువా, నీవు పరలోకమందు మహిమాస్వరూపుడైన దేవుడవైండి నానా, నీ మహిమను పరలోకంలో త్యాగం చేసి ఈ లోకంలోని మానవ మానవ శిరధారిగా దిగివచ్చావు. మామూలు మానవుడు, సాధారణ మానవుడిగా నువ్వు దిగివచ్చావు. పరలోకమందు నువ్వు సింహాసనం మీద కూర్చుండి నోటి మాటలతో విశ్వమంతని పరిపాలించే దేవుడవు. ఈ లోకంలోని ప్రభా దాసునిగా దిగివచ్చావు. నానా, పరలోకమందు నువ్వెంతో ఐశ్వర్యవంతుడైన దేవుడు అయి ఉండి ఈ లోకంలోనికి ఒక పేదవానిగా వచ్చావు. ప్రభువా, నువ్వు పరలోకంలో జీవాధిపతి అయిన దేవుడు అయి ఉండి నాన్న ఈ లోకంలోనికి మా కొరకు నీ ప్రాణమును త్యాగం చేయట కొరకు వచ్చావు. నాన్న, ఈ విధంగా నువ్వు చేసిన త్యాగం మా నిమిత్తం ఎవరూ చేయలేదు ప్రభువా. నీవే అత్యున్నతమైనటువంటి త్యాగం చేసినటువంటి వాడవు, తండ్రివి, దేవుడవు. నానా, నీకు స్తోత్రం. నీ నీ నామమును బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో ఇదిగో నీవు చేసినటువంటి అత్యున్నతమైన త్యాగాన్ని బట్టి ఇదిగో ఈ ప్రజల కొరకు ఇప్పుడే నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా.
యేసు నామములో ప్రభువా, ఇదిగో నాతో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యొక్క జీవితంలో, కుటుంబంలో ప్రభు యేసు నామములో ఇప్పుడే అద్భుతములు జరుగును గాక. యేసుక్రీస్తు ప్రభు నామములో ఇదిగో ఈ వాక్యం వీక్షిస్తున్నటువంటి ప్రజల్లో ఎవరైనా ఎటువంటి రోగంలోతున్నా, ఎటువంటి వ్యాధులతోన్నా ఇప్పుడే వారిని ఆ రోగములు, వ్యాధులు, వాటి యొక్క మూలములను దురాత్మలు ఇప్పుడే వారిని విడిచిపోను గాక. ప్రభువా, శిలువలో నీవు పొందిన గాయముల చేత, నీవు చేసిన త్యాగం చేత అటువంటి బిడ్డలకి ఇప్పుడే సంపూర్ణ విడుదలిస్తున్నాను, సంపూర్ణ స్వస్థతనిస్తున్నాను. అటువంటి బిడ్డలు యేసు ప్రభు ఇప్పుడైనా నీ శాంతి నింపుతున్నాను, నీ సమాధానం నింపుతున్నాను, నీ ఆరోగ్యం నింపుతున్నాను, నీ పరిశుద్ధాత్మ నింపుతున్నాను. ప్రభా నీకు స్తోత్రములు. యేసుక్రీస్తు ప్రభువా, ఇదిగో శిలువలో నువ్వు చేసినటువంటి త్యాగం చేత నాన్న యేసు నామములో ప్రభువా ఈ బిడ్డల జీవితాల్లో, కుటుంబాల్లో నాన్న నాన్న నిరుద్యోగ సమస్య తొలగిపోను గాక, ఉద్యోగములు పొందుకొందరు గాక. సంతానలేమి సమస్య తొలగిపోను గాక, సంతానం పొందుకొందరు గాక. ఈ బిడ్డల జీవితాల్లో, కుటుంబాల ప్రభువా నానా సమస్యలను తొలగిపోను గాక. అన్ని విషయంలో ఈ బిడ్డలు ఆశీర్వదించబడదురు గాక. యేసు క్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రభా, ఇదిగో నీవు చేసినటువంటి త్యాగమును పరిశుద్ధాత్మదేవ ఈ ప్రజలు ఇంకా గ్రహించడానికి సహాయం దయచేయండి నాన్న. ఈ ప్రజలు ఇంకా గ్రహించి ప్రభువా నిన్ను హత్తుకున్నట్లుగా చేయండి ప్రభువా. నీవే నిజమైన తండ్రివి, నీవే నిజమైన దేవుడు, నీవు మాత్రమే దేవుడు, నీవు తప్ప వేరొక దేవుడు లేరు, నీవు తప్ప వేరొక తండ్రి లేరు అన్న సంగతి ఈ ప్రజలు గ్రహించడానికి సహాయం దయచేయండి నాన్న. కేవలం దేవుడు అత్యున్నతమైనటువంటి త్యాగం చేసినటువంటి యేసు నామంలోనే ప్రజలకు అందుబాటులో ఉన్నాడన్న సంగతి ఈ ప్రజలు తెలుసుకుందురుగాక. ప్రభా, ఈ ప్రజలు నిన్ను హత్తుకొందురుగాక యేసు నామములో ప్రభా. ఇదిగో నాయన ఈ టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రజలకు పాపములు యేసు నామములో ఇప్పుడే క్షమింపబడును గాక. ప్రతి వీరి యొక్క ప్రతి పాపం యేసు ప్రభా నీ రక్తంలో ఇప్పుడే కడగబడును గాక. వీరి ఆత్మలు యేసు నామములో ఇప్పుడే రక్షింపబడును గాక. ఈ బిడ్డల ముక్తి మోక్షం పొందుకొందురు గాక. వీరందరూ పరలోక రాజ్యానికి వారసులవుదురు గాక. ప్రభా, ఇదిగో ఈ బిడ్డల ద్వారా నీ నామం మహిమపరచబడును గాక. నాన్న నీ రాజ్యం విస్తరించును గాక. యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.